ప్రస్తుతం మనతో పాటు పవన్ గౌడ్ గారు ఉన్నారు. పవన్ గౌడ్ గారు, అంటే చూసుకున్నట్టయితే మొన్న harishrao, తర్వాత ktr గారు, ఈరోజు సంతోష్ రావు, ఈ విధంగా వరుసగా అంటే మున్సిపల్ ఎలక్షన్స్ ముందల, అప్పుడేమో కారీ రేజింగ్ ఏమో జూబ్లీ హిల్స్ సర్పంచ్ ఎలక్షన్స్ ముందల, అంటే కావాలని టార్గెట్ చేస్తున్నారా లేకపోతే bjp లో ఉన్నటువంటి నాయకులను దెబ్బతీసే కార్యకర్తలు డౌన్ అవుతారని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారా?
అంటే కావాలని దెబ్బతీస్తున్నట్టుగా కనిపిస్తున్నది. కార్తీక దీపం సీరియల్ లాగా గంటల కొద్దీ, రోజుల కొద్దీ, ఎపిసోడ్ల కొద్దీ నడుస్తూనే ఉన్నది. జెమినీల కార్తీక దీపం సీరియల్ అయిపోయి వంటలక్క కూడా వర్షన్ వచ్చేసింది. కానీ ఇది మాత్రం సిట్టు నోటీసులు అది ఇది అనేసి తగ్గట్లేదు. అంటే అధికారం శాశ్వతం అనుకొని విర్రవీగుతూ రేవంత్ రెడ్డి పిచ్చి పరాకాష్ఠకు పోయి వికృత ఆనంద ఆనందాన్ని పొందుతున్నాడు తప్ప ఇంకొకటి లేదు. సాక్ష్యాధారాలు ఉంటే రెండేళ్ల నుంచి వెళ్ళి బయట పెట్టాలి. ఏ సాక్ష్యాలు లేవు, ఏ ఆధారాలు లేవు, బయట పెట్టే చేత తెలివి లేదు. తెలివి లేక పిచ్చి పరాకాష్ఠకు చేరి ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళని అప్రదిష్ట పాలు చేద్దామని చూస్తున్నాడు తప్ప ఇంకొకటి లేదు. దమ్ము లేక ధైర్యం లేక దావోస్ కు పారిపోయిండు రేవంత్ రెడ్డి అనేటైన. ముఖ్యమంత్రి సీటు telangana లో ఖాళీగా ఉన్నది. ఆ congress పార్టీలో ఎవరైనా కూడా ఆ కుర్చీ మీద చిన్న ఖర్చు వేసుకొని ఉంచుకోరు.
ఎందుకు లక్షలలో ఉద్యోగాలు చేస్తున్నారు, లక్షల ఏమంటారు కోట్ల కంపెనీలు చేస్తున్నారు, ఇవన్నీ కనిపిస్తలేదు. ఎందుకు రేవంత్ రెడ్డి పైన అంత బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు?
దోచుకున్నది
ఏదో అంటే కామన్ గా నలుగురు మంత్రులు కలిసి మీటింగ్ పెట్టినంత మాత్రాన సీఎం సీట్ కేసీఆర్ పెట్టినట్టు.
దోచుకున్నది దాచుకోవడానికే రేవంత్ రెడ్డి దావోస్ పోయిండు తప్ప telangana కానీ, telangana ప్రజలకు కానీ, telangana లో ఉన్న నిరుద్యోగ పిల్లలకు కానీ పెట్టుబడిలో లేకపోతే జాబ్లో తెప్పించే తెలివి లేదు. ఇప్పటికీ రామన్న గారు ఎప్పుడు దావోస్ పోయినా మినిట్ టు మినిట్ ఏ కంపెనీ తోటి మాట్లాడిండు, ఎన్ని వేల ఉద్యోగాలు తీసుకొస్తున్నారు, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిండ్రు అనేది మనకు పేపర్లో వచ్చేది, మనకు పత్రికా పరంగా మనం ఇచ్చేటోళ్ళము. కానీ ఇప్పటి వరకు కూడా దావోస్కు పోయి వారం రోజుల నుంచి వెళ్ళి కులుకుతూ తిరుగుతున్నాడు telangana సొమ్ముతోటి తప్ప రేవంత్ రెడ్డి telangana కు తెచ్చింది ఏం లేదు, తెచ్చేది కూడా ఏం లేదు. దోసుకున్నది దాచుకోవడానికి దావోస్ పోయిన రేవంత్ రెడ్డి అనేసి క్యాప్షన్ వేసుకోరు.
మున్సిపల్ ఎన్నికలు ఏ విధంగా ఉండొచ్చు? brs గుర్తుల మీద.
మున్సిపల్ ఎన్నికలు మున్సిపల్ గుర్తులు లేని సర్పంచ్ ఎన్నికలలోనే ఏ విధంగా వచ్చినామో మీకు తెలుసు. మున్సిపల్ ఎన్నికలల్లో brs పార్టీకి బ్రహ్మరథం పడతారు. లేపు రేపు జాబోయే ఎన్నికలల్లా బాపు kcr గారు ముఖ్యమంత్రి అవుతారు.